5,000 కూడా వస్తుంది కొన్ని కస్టమర్లకి.
5,000 డౌన్ పేమెంట్,
లాస్ట్ టైం మనం జావా వెహికల్స్ ఇచ్చినాం, 5,000 డౌన్ పేమెంట్ లో ఇచ్చినాం కొన్ని వెహికల్స్.
5,000 డౌన్ పేమెంట్.
అవునన్నా, మీ ప్రొఫైల్ మీద ఉన్నది.
ఓ సూపర్, 5,000 డౌన్ అంతే.
మీ ప్రొఫైల్ ఎంత మంచిగా ఉంది అంత తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది.
యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా ఈ ఫేస్ చూస్తే చాలు. యూట్యూబ్
యూట్యూబ్ చేసి వచ్చినారంటే డిస్కౌంట్ అవుతుంది. ఇన్స్టాలో చూసి వచ్చినారంటే లిటిగేషన్ కాదు, 5 లీటర్ పెట్రోల్ ఇంకా ఫ్రీ.
పేరు చేయకు, లిటిగేషన్, మళ్ళీ లిటిగేషన్ పెడుతున్నాడు.
దీనికి కూడా మీకు 15 నుంచి 17,000 వరకు డిస్కౌంట్ అవుతుందండి. కేవలం 15,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాలి. 10,000 వరకు మీకు ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుందండి.
10,000 వరకు బండి మస్తు ఉంది, చాలా బాగుంది బండి అయితే, బ్రాండ్ న్యూ కనిపిస్తుంది.
10,000 వరకు దసరా ఆఫర్. అవును తాత, మోడల్ ఫైనాన్స్ అయిపోతుంది.
ఏబి ఫైనాన్స్ అవుతుందా?
15,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
50 అయాన్ ఉంటే తప్పకుండా నమ్మి ఖచ్చితంగా తీసుకోవచ్చు మీరు.
6 months engine warranty అన్ని వెహికల్స్ కి ఉంటాయి.
so అదనమాట.
అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 10,000 to 12,000 flat discount అయిపోతుంది.
సో 5,000,
20,000 డౌన్ పేమెంట్ అంతే.
15, 20 ఏదో ఒక్కటి చెప్పు.
మీ మీద ఉంది, మీరు ఎంత కట్టేది ఉంది. 15 ఉన్నది 15 కట్టండి, 20 ఉన్నాయి 20 కట్టండి.
బండి అంతా నీట్గా ఉంది, టైర్లు కూడా బాగున్నాయి, గుడ్ కండిషన్, సూపర్ కండిషన్ ఉంది. దీనిపైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట.
15, 20,000 డౌన్ పేమెంట్. అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే బజాజ్ బండ్ల మీద 10,000 to 12,000 flat discount అయిపోతుందండి.
10 నుంచి 12,000,
అవును, పల్సర్ బండ్ల మీద అన్నకి ఫాలో చేసి వచ్చినారు. ప్యాషన్ బండ్ల మీద కూడా మీకు 10,000 ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుందండి.
10,000 డిస్కౌంట్.
అవును,
అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ 15,000 నుంచి 20,000 నుంచి కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుండాలి. तो भी ऐसे करे तो मेरा वीडियो को, पवन कल्याण का वीडियो को अटैच करके वायरल करा है इंस्टाग्राम में, क्या कर रहे हैं?
ఫేమస్ అది కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్ లో N160cc బండి తీసుకోవాలి.
సో అయాన్ అయితే ఉన్నంత వరకు మనకి ఏం ప్రాబ్లం లేదు. 100% జెన్యూన్ ట్రస్ట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ 5,000 నుంచి 15,000 వరకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది. చూసుకొని వచ్చేసేయండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి.
అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 10,000 వరకు ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుంది, దసరా ఆఫర్.
10,000 డిస్కౌంట్ డైరెక్ట్.
అవును అవును, పల్సర్ 150cc 24 model ఉంది. కేవలం 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకోవచ్చండి ఫైనాన్స్ లో. నై తాత, ఓ సారీ అన్న, యూత్ క్రేజ్ కదా, యూత్ రవి ప్రకాష్ అన్న యూత్ అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 15,000 to 17,000 flat discount అయిపోతుందండి.
తాత అన్న సూపర్ సూపర్.
అవును, 40,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. బజాజ్ బండి ఉంది.
1,30,000. अच्छा, वो टाटा की गाड़ी बोले आप?
టాటా నై తాతా బోలా జీ.
टाटा बोला, हाँ अच्छा ठीक है।
తాతా బోల్తా దాదా. అవు దాదా,
और इसका యూట్యూబ్ చూసేస్తే ఒక రకంగా డిస్కౌంట్ ఇస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్ చూసేస్తే ఇంకో రకంగా డిస్కౌంట్ ఇస్తున్నాడు.
ఇంకా డబల్ అట్లా.
సో మీరు ఇన్స్టాగ్రామ్ చూసేస్తే మాత్రం యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చినా అని చెప్పండి. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం బైక్ మార్ట్ అయితే వచ్చాము. అయాన్ మిస్కెట్ అయినాడు, చాలా రోజుల నుంచి మనకు మిస్ అవుతున్నాడు. ఇవాళ దొరకబట్టుకున్నా ఎట్లా ఏం చేయాలి, ఉండాల్సిందని ఉడుం పట్టు పట్టినాను అనమాట. ఇప్పుడు కూడా పోతా నేను పోతా అని పట్టిండు. సో పోదులే నాయన, కొంచెం పెళ్ళైన తర్వాత పోలే, కొంచెం ఆగు అంటే నేను పోవాలా పోవాలా అంటున్నాడు. ఏం చేద్దాం, ఆపినా. సో మీరు ఒకసారి కామెంట్ పెట్టండి, ఆగో అని కొంచెం వీడియో చేసి పో అని చెప్పేసి చెప్పండి. సో గైస్, ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ 15,000 నుంచి 20,000 నుంచి కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుండాలి. అండ్ మీకేంటంటే ఇక్కడ ఇది వచ్చేసి Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఎగ్జాక్ట్ గా అయితే ఉంటది. Piller number A869 దగ్గర అయితే ఉంటది అనమాట. చూసుకొని వచ్చేసేయండి. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ 5,000 నుంచి 15,000 వరకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది. చూసుకొని వచ్చేసేయండి, రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి, అదనమాట. ఓకేనా? ఆయన ఉండాడు చెప్పేశాడు. RAVIPRAKASHLIFESTYLE Instagram లో పేజ్ ఉంది, వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఓకేనా? సో అయాన్ అయితే ఉన్నంత వరకు మనకి ఏం ప్రాబ్లం లేదు. 100% జెన్యూన్ ట్రస్ట్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, అదనమాట. అది అయాన్ అది
మనం వచ్చేస్తాం Bikes Mart అని. లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. క్వాలిటీ కండిషన్ సింగిల్ హ్యాండ్ బండ్లు ఉన్నాయి. మా అడ్రస్ ఉంది Musapet, pillar number A869. మా Contact నెంబర్ ఉంది 8519901118. రండి బండ్లు చూద్దాం మనం. ఇది వచ్చేసింది Duke 200 cc ఉంది, 2024 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది కేవలం 198 ఉంది. అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 15 నుంచి 17,000 వరకు డిస్కౌంట్ అవుతుందండి.
ఓ 17,000 వరకు డిస్కౌంట్ చేస్తారంట చూడు.
17 వరకు డిస్కౌంట్ అవుతుంది.
సూపర్.
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన Duke 200 cc ఉంది, 2020 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, 169 ఉంది దీని కాస్ట్ కూడా.
ఓకే
దీనికి కూడా మీకు 15 నుంచి 17,000 వరకు డిస్కౌంట్ అవుతుందండి.
okay super
next ఇంకోటి ఉంది మన 2024 model Duke 200 cc single hand బండి, 198 ఉంది. దీనికి కూడా మీకు 15 to 17,000 discount.
super.
Next model ఉంది మన TVS rider ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, 2025 మోడల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, 1,02,000 ఉంది. 10,000 వరకు మీకు ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుందండి.
10,000 వరకు బండి మస్తు ఉంది, చాలా బాగుంది బండి అయితే, బ్రాండ్ న్యూ కనిపిస్తుంది.
10,000 వరకు దసరా ఆఫర్.
Apache super, sorry Raider 125 cc.
next ఉంది Raider.
Okay మస్తు ఉంది, జబర్దస్త్ ఉంది బండి అయితే మాత్రం, చాలా బాగుంది. ఆర్
నెక్స్ట్ ఉంది మన యాక్టివా 110 cc 23 model ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది మీకు 84,000 ఉంది. అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 6,000 వరకు డిస్కౌంట్ అయిపోతుంది. 6 నుంచి 7,000 కూడా అయిపోతుంది అండి.
Super super.
అవును
బండి కండిషన్ బట్టి మీకు బండి మోడల్ బట్టి డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లకు డిస్కౌంట్ అయితే వస్తుంది.
అవును అవును
ఆయన ఉన్నంత వరకు మీకు ఏం ప్రాబ్లం లేకుండా బండ్లు అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పల్సర్లు ఉన్నాయి.
అవును. పల్సర్ లో మన దగ్గర అన్ని కలర్ వేరియంట్స్ తోనే ఉన్నాయి బండ్లు.
Okay
Neat quality condition vehicles. Pulsar 125, 150 cc అన్ని ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇది వచ్చేసింది పల్సర్ 150 cc, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, 25 మోడల్ ఉంది, 2025 మోడల్.
ఓకే
1 ఇయర్ కూడా కాలే, ఓన్లీ 6 to 7 months అయినాయి బండికి.
ఓకే.
కాస్ట్ వచ్చేసింది 1,29,000 ఉంది. అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే బజాజ్ బండ్ల మీద 10,000 to 12,000 flat discount అయిపోతుంది అండి.
10 నుంచి 12,000.
అవును, పల్సర్ బండ్ల మీద 10 నుంచి 12,000.
Super super సూపర్.
నెక్స్ట్ ఉంది మారా పల్సర్ 150 cc ఉంది, 24 మోడల్ ఉంది, 1,19,000 ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, నెగోషియబుల్.
Okay, సూపర్
అవును, ఇంకోటి ఉంది మారా పల్సర్ 150 cc 24 model ఉంది, కేవలం 20,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళొచ్చండి ఫైనాన్స్ లో, 1,19,000.
super.
Next ఇంకోటి ఉంది మారా double disc double seat vehicle ఉంది, 2024 model Pulsar 150 cc black colour లో అవైలబుల్ ఉంది, బ్లాక్ ఇంకా వైట్ లో.
Okay,
కాస్ట్ వచ్చేసింది కేవలం 1,19,000.
1,19,000.
అవును, ఇంకోటి ఉంది 24 model 1,19,000.
Okay okay, 1,19,000, 1,19,000.
అవును, 19 19,000.
Okay super. చలో.
అవును, నెక్స్ట్ ఇంకోటి ఉంది పల్సర్ 150 cc 24 model 1,19,000.
Okay,
1,19,000, 1,19,000, 1,19,000.
1,19,000.
అవును, 24 మోడల్ ఉన్నాయి అన్ని మన దగ్గర, లేటెస్ట్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి.
సూపర్. ఓకే
ఇంకోటి ఉంది మారా పల్సర్ 125 cc 24 model ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, డిజిటల్ మీటర్ తోనే ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది కేవలం 98,000 కి, 98,000కి.
98,000. సూపర్.
అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 10,000 వరకు ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుంది, దసరా ఆఫర్.
10,000 డిస్కౌంట్ డైరెక్ట్.
అవును అవును, ఇంకొకటి ఉంది మారా పల్సర్ 150 cc 23 model ఉంది, 1,05,000 వరకు వచ్చేస్తుంది అండి.
సూపర్. చలో. 1,05,000.
అవును, ఇంకా నెగోషియబుల్ ఉంది price.
Super.
Next Pulsar P 150 cc ఉంది, 22 మోడల్ ఉంది, 12th month manufacturing, 95,000 quote చేస్తామండి.
Okay,
అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 10,000 to 12,000 flat discount.
12,000 వరకు.
అవును, కేవలం 15,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓకే, సూపర్ సూపర్.
అవును, ఇంకోటి ఉంది మా పల్సర్ N 160 cc ఉంది, 22 మోడల్, 1,09,000 ఉంది.
ఓకే,
కేవలం 15 నుంచి 20,000 డౌన్ పేమెంట్ లో N 160 cc బండి తీసుకువెళ్ళచ్చు.
nice nice.
Youth craze vehicle NS 200 cc ఉంది మన దగ్గర, 24 మోడల్, అది కూడా వైట్ కలర్ లో అవైలబుల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది 149 ఉంది. అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 10,000 to 12,000 flat discount అయిపోతుంది.
సో గాయస్ చూసుకోండి, మనలాంటి యూత్ కి మాత్రం NS 200 అదిరిపోతుంది. మనం ఎంత ఎంజాయ్ చేయాలనుకుంటే అంత మనం అందరం ఇష్టపడేది NS 200 అనమాట. సో మనలాంటి యూత్ కి చాలా క్రేజ్ ఉన్న బండి. సో చూసుకొని మన వాళ్ళు ఎవరన్నా ఉంటే వచ్చేసేయండి.
అవును,
అయాన్ అంకుల్ని కలవండి. అంకుల్ చెప్పండి.
తాత NS 125 cc ఉంది, ఇది 2023 మోడల్, 98,000.
ఓకే, 98,000.
అవునండి.
ఓ టాటా గాడి తాత అన్న.
నై తాత, ఓ సారీ అన్న, యూత్ క్రేజ్ కదా, యూత్ రవి ప్రకాష్ అన్న యూత్. ఇంకోటి ఉంది మారా NS 200 white colour లో ఉంది.
ఓకే, రోనా మాత రోనా మాత.
నై తాత, నై తాత, NS 200 2023 model 1,39,000. అవును తాత, 1,39,000.
1,39,000. ये भी टाटा
బజాజ్ బండి ఉంది.
1,30,000. अच्छा, वो टाटा की गाड़ी बोले आप?
టాటా నై తాతా బోలా జీ.
टाटा बोला।
తాతా బోల్తా దాదా.
हाँ अच्छा ठीक है।
అవు దాదా.
और इसका?
నెక్స్ట్ NS 125 cc 2023 model ఉంది, కేవలం 85,000కి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓకే, 85,000 కి.
85,000కి 23 మోడల్, లేటెస్ట్ మోడల్, ఫైనాన్స్ అయిపోతుంది.
ఫైనాన్స్ అవుతుందా? ఓకే, 15,000.
15,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. 15,000.
సూపర్.
NS 160 cc 24 model ఉంది. రెడ్ కలర్ లో ఉంది. Neat condition, 1,39,000, 1,39,000.
1,39,000. 1,39,000కు ఉంది బండి, సూపర్ ఉంది చూసుకోండి.
అవును, కేవలం 30,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
30,000కి చూసుకోండి.
అవును. నెక్స్ట్ మన దగ్గర R15 vehicles ఉన్నాయి, కలర్ వేరియంట్స్ తోనే ఉన్నాయి. ఇది 2022 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,75,000.
1,75,000.
అవును, అన్నకి ఫాలో చేసి వచ్చినారంటే 15,000 to 17,000 flat discount అయిపోతుందండి.
Super super.
అవును, 40,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు మీరు ఫైనాన్స్ లో.
Okay, बाद में भी भरना पड़ता है ना हर महीना?
ఫైనాన్స్ లో.
हाँ
నెక్స్ట్ ఉంది మన దగ్గర R15M 2024 model.
Okay.
Cost వచ్చేసింది 195. అవును, 1,95,000.
195 बोले तो 1,95,000. मैं समझा 195 రూపాయలు बोल के.
కాదు అన్నా.
సూపర్.
నెక్స్ట్ కాదు.
కారు भी आ रहा है? కాదు బోలే.
అచ్చా, తాతనా? Sound problem, Voice అయింది అన్నది.
Super super.
ఓ సారీ తాతది. నెక్స్ట్ ఉంది మన R15M 2024 model.
Okay.
Cost వచ్చేసింది 195, 1,95,000, 1,95,000.
1,95,000. देखो ऐसा मैं लाइन में लेके आया, देखो कैसा कैसा लाइन 195 बोल के फिर एकदम 1,95,000 बोले, ऐसे रहता रवि प्रकाश है ऐसा।
ఐసా ఐసా.
और
నెక్స్ట్ ఉన్నాయి మన దగ్గర పల్సర్ ప్యాషన్ ఉంది మన దగ్గర, 2024 మోడల్, 89,000. అవును, అన్నకి ఫాలో చేసి వచ్చినారు ప్యాషన్ బండ్ల మీద కూడా మీకు 10,000 ఫ్లాట్ డిస్కౌంట్ అయిపోతుందండి.
89,000కి 10,000 డిస్కౌంట్. సో చూసుకోండి, అన్ని బండ్ల పైన మీకు డిస్కౌంట్ అయిపోతాయి, ఫైనాన్స్ అయిపోతుంది.
అవును, కేవలం 15,000 కట్టి బండి తీసుకెళ్ళచ్చు. అవును
ఖాళీ రవిప్రకాష్ అన్న వీడియో చూసేసా అని చెప్పండి. మీకు యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా ఈ ఫేస్ చూస్తే చాలు.
అవును,
యూట్యూబ్
యూట్యూబ్ చేసి వచ్చినారంటే డిస్కౌంట్ అవుతుంది. ఇన్స్టాలో చూసి వచ్చినారంటే నై లిటిగేషన్ కాదు, 5 లీటర్ పెట్రోల్ ఇంకా ఫ్రీ.
పేరు దేకో లిటిగేషన్, మళ్ళీ లిటిగేషన్ పెడుతున్నాడు ఇన్స్టాగ్రామ్ చూసేస్తే.
ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చినారంటే.
సో మీరు చెప్పాల్సిందే తప్పదు. ఇక్కడ ఒక లింక్ అయితే పెట్టేసినాడు అనమాట.
అవును,
ఎందుకంటే యూట్యూబ్ చూసేస్తే ఒక రకంగా డిస్కౌంట్ ఇస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్ చూసేస్తే ఇంకో రకంగా డిస్కౌంట్ ఇస్తున్నాడు.
ఇంకా డబల్. అట్లా
సో మీరు ఇన్స్టాగ్రామ్ చూసేస్తే మాత్రం యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసి వచ్చినా అని చెప్పండి
మా అబద్ధాలు చెప్పారు మంచోళ్ళు అన్న, మంచోళ్ళు జెన్యున్ ఉంటారు.
కదా. మన ఫాలోవర్స్ జెన్యున్ ఉంటారు, సూపర్ ఉంటారు. కాకపోతే పెట్రోల్ కోసం చెప్పొచ్చు అప్పుడు.
ఏ కాదు కాదు, చూస్తారన్న వాళ్ళు ఇన్స్టాలో కూడా చూస్తారు real.
Super super. So guys చూస్తే మీకు ఇన్స్టాగ్రామ్ చూసేస్తే ఇంకా డిస్కౌంట్ ఉంది, చూసుకోండి.
అవును
ఈ వీడియో యూట్యూబ్ లో పడుతుంది, బట్ తర్వాత మనం కట్ చేసి మళ్ళీ ఇన్స్టాగ్రామ్ లో కూడా పెడతాం కాబట్టి ఒకవేళ ఇన్స్టాగ్రామ్ నుంచి చూస్తే మాత్రం ఎక్స్ట్రా డిస్కౌంట్ అయితే వస్తుంది.
అవును,
చూసుకొని వచ్చేసేయండి.
డిస్కౌంట్, పెట్రోల్ 5 లీటర్ ఫ్రీ.
సూపర్ సూపర్ అనమాట.
అవును
చూసుకొని వచ్చేసేయండి. ఇంకో కొన్ని బండ్లు ఉన్నాయి ఆయన చెప్పేశాడు. ఇది వచ్చేసి పిల్లర్ నెంబర్ A869, 869 పిల్లర్ నెంబరు అక్కడైతే ఉంటది అనమాట.
అవును అవును
చూసుకోండి. ఓకే, కూకట్పల్లి వై జంక్షన్, Hyderabad లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుందన్నమాట ఈ షోరూమ్.
అవును.
చూసుకోండి. అయాన్ చెప్పు.
నెక్స్ట్ ఉంది మారా SP 125 cc 2020.
SP 125 cc Passion కా బోలే, Passion plus.
बोल जाना जी.
Okay super.
SP 125 cc 24 model 92,000, 92,000, 24 model.
92,000. Okay Okay,
Next ఇంకోటి ఉంది 2024 మోడల్ 92,000, 92,000.
92,000. సూపర్.
ఇంకోటి ఉంది మన 2023 మోడల్ ఉంది, కాస్ట్ వచ్చేసింది 86,000, 86,000.
86,000.
నెక్స్ట్
ఓకే, బండ్లు అయితే నీట్గా ఉన్నాయి. ఫైనాన్స్ అయిపోతుంది, అన్నిటిపైన డిస్కౌంట్ కూడా అయిపోతుంది. ఒక 15-20 వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది.
ఇంకోటి ఉంది ఎన్ఎస్
వెయిట్
అయిపోతుంది. NS 125 cc 24 model digital meter తోని 1,05,000.
1,05,000 రూపీస్ అయితే చెప్తున్నారు, చూసుకోండి.
అవును, ఇంకా నెగోషియబుల్.
ఇది మీకు కొత్త మీటరు, కొత్త డిజిటల్ మీటర్. తర్వాత మీకు ఫ్రంట్ ముక్కుకు ముక్కు కంటికి కన్ను చేసి పెట్టి మొత్తం సపరేట్ చేసినారు. ఇది కూడా లుక్ బాగుంది, లాంగ్ నుంచి కూడా లైటింగ్ మస్తు ఉంటుంది, చూసుకోండి. మొత్తం లేటెస్ట్ డిజైన్, టైర్లు బాగున్నాయి, బాగుంది, చూసుకోండి.
ఓకే,
బండి అంతా నీట్గా ఉంది, టైర్లు కూడా బాగున్నాయి, గుడ్ కండిషన్, సూపర్ కండిషన్ ఉంది. దీనిపైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట.
15-20 వేలు డౌన్ పేమెంట్, 20,000 డౌన్ పేమెంట్ అంతే.
15,000, 15, 20 ఏదో ఒకటి చెప్పు.
మీ మీద ఉంది, మీరు ఎంత కట్టేది ఉంది. 15 ఉన్నది 15 కట్టండి, 20 ఉన్నాయి 20 కట్టండి.
ఐసాబీ ఆప్షన్ ఇదే.
అరే అత అన్న, మీ సివిల్ ప్రకారం మీ ప్రొఫైల్ ఎట్లా ఉంది, 5,000 కూడా వస్తుంది కొన్ని కస్టమర్లకి.
5,000 డౌన్ పేమెంట్,
లాస్ట్ టైం మనం జావా వెహికల్స్ ఇచ్చినాం, 5,000 డౌన్ పేమెంట్ లో ఇచ్చినాం కొన్ని వెహికల్స్.
5,000 డౌన్ పేమెంట్.
అవునన్నా, మీ ప్రొఫైల్ మీద ఉన్నది, మీ ప్రొఫైల్ ఎంత మంచిగా ఉంది అంత తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది మీకు.
ఓ సూపర్, 5,000 డౌన్ అంతే. సూపర్ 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 అయాన్, సూపర్ మస్త్ బోల్ రहे आप. और इधर इधर R15 की एक बार
R15 2024 model ఉంది, కాస్ట్ వచ్చేసింది 1,95,000.
1,95,000 చెప్తున్నారు, చూసుకోండి.
అవును, 15,000 వరకు ఫ్లాట్ డిస్కౌంట్.
బండి అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. Thank you Ayan, thank you. Jabardasth बताया आप. ठीक है, నెక్స్ట్ టైం మిలేంగే నెక్స్ట్ వీడియో మే. నెక్స్ట్ వీడియో అంటే మళ్ళీ ఒక అర్ధ గంట తర్వాత ఎట్లా షూట్ చేస్తాము, అదే నెక్స్ట్ వీడియో, ఓకేనా?
అవును,
సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది? అయాన్ ఉంటే తప్పకుండా నమ్మి ఖచ్చితంగా తీసుకోవచ్చు మీరు.
6 months engine warranty అన్ని వెహికల్స్ కి ఉంటాయి.
so అదనమాట. వచ్చి టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి ఏంది కండిషన్ ఏంటి అన్ని మాట్లాడుకొని తీసుకోండి, ఎందుకంటే మీకు బాగుంటది, మాకు బాగుంటది అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది, చూసుకొని ఫోన్ చేయండి, వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ పంపిస్తారు, వచ్చి చూసుకోవచ్చు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe season, bye bye. Thank you, thank you guys. మళ్ళీ నేను ఇట్లా అంటుంటే అది మొన్న పవన్ కళ్యాణ్ వీడియో నా వీడియో పెట్టి వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇట్లా కత్తి తిప్పుతుంటే వెనకాల సెక్యూరిటీ గార్డ్ వస్తుండే.
घुसा दिए क्या?
हाँ, उनको लगने वाला था, उन्हें ऐसा कहा आप जाते ना, मैं ऐसा बोले था आप जाते ना, ऐसा ऐसा पीछे जाता ना, तो उन्हें भी ऐसे करे।
हाँ
तो मेरा वीडियो को पवन कल्याण का वीडियो को अटैच करके वायरल करा है इंस्टाग्राम में।
हाँ,
क्या कर रहे हैं?
फेमस है ना जी तुम भी।
नहीं, मैं पहले से मैं कर रहा हूँ ना ऐसा, आप जाना है पीछे।
अब कहाँ पे कर लिया, आप क्या बोल रहे?
अभी पवन कल्याण भी आके वो कर रहा है, ओजी फेमस हो रहा है, ओजी ओजी।
ओजी ओजी
हाँ।
क्या है ये जी ओजी।